ఖుష్బు సుందర్ టాలీవుడ్ బాక్సాఫీస్ వద్ద మెగా తుఫాన్ ఎలా ఉంటుందో సంక్రాంతికి వచ్చిన మన శంకర వరప్రసాద్ గారు, మన శంకర వరప్రసాద్ గారు సినిమా నిరూపిస్తోంది. మెగాస్టార్ 606, మెగాస్టార్ చిరంజీవి 2 వెంకటేష్, విక్టర్ వెంకటేష్ కలయికలో అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఈ సినిమా ఇప్పటికీ కలెక్షన సునామీ సృష్టిస్తూనే ఉంది. ప్రస్తుతం ఈ సినిమా నాల్గవ వారంలోకి ఎంటర్ అయింది. ఈ సినిమాపై సెలబ్రిటీలెందరో ప్రశంసలు కురిపించారు. దాదాపు 3 వారాలు ముగిసిన అనంతరం సీనియర్ నటి ఖుష్బు సుందర్ ఈ సినిమాపై సోషల్ మీడియా వేదికగా ఓ ట్వీట్ వేశారు. ఇప్పుడీ ట్వీట్ వైరల్ అవుతోంది. ఇందులో ఆమె సినిమాపై చిన్నపాటి రివ్యూనే ఇచ్చేశారు. నో లాజిక్, ఓన్లీ మ్యాజిక్ అంటూ ఆమె ఇచ్చిన రివ్యూ, ఖుష్బు సుందర్ MSG review అభిమానుల్లో జోష్ నింపుతోంది. ఆమె ట్వీట్ను మెగా విక్టరీ ఫ్యాన్స్ వైరల్ చేస్తూ ఆమెకు thanks చెబుతున్నారు. ఇంతకీ ఆమె ట్వీట్లో ఏముందంటే, the entertainment king దర్శకుడు అనిల్ రావిపూడి మార్క్ అంటేనే లాజిక్కులకు అతీతమైన మ్యాజిక్. అదే విషయాన్ని ఖుష్బూ ఈ ట్వీట్లో చెప్పారు. అనిల్ రావిపూడి తనను తాను ఎంటర్టైన్మెంట్ కింగ్ మరోసారి నిరూపించుకున్నారు అని కొనియాడుతూ, కేవలం వినోదాన్ని నమ్ముకుని థియేటర్లకు వచ్చే ప్రేక్షకులకు ఈ సినిమా ఒక ఫెస్టివల్ వంటిదని ఆమె అభిప్రాయపడ్డారు. ఇక మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశిస్తూ ఆమె చేసిన వ్యాఖ్యలు ప్రతి మెగా అభిమాని ప్రౌడ్గా ఫీలయ్యేలా చేస్తున్నాయంటే అస్సలు ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. మీ మీద ప్రేమ చూపించే వారి కోసం మీరు ఇచ్చే బెస్ట్ అవుట్పుట్ అద్భుతం. మీరు నిజంగా వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్ అంటూ చిరు ఎనర్జీని ఆకాశానికెత్తేశారు. మెగాస్టార్కు మరింత ఆరోగ్యం, శక్తి ప్రసాదించాలని దేవుడ్ని కోరుతూ, ఎప్పుడూ ఇలాగే మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుండాలని కోరారు. Grace and love. ఇక తన మిత్రుడు వెంకటేష్ గురించి చెబుతూ తనలోని సెంటి మెంటల్ కోణాన్ని బయటపెట్టారు ఖుష్బూ. ఒకటి లవ్ you Venku అంటూ ఆమె చేసిన కామెంట్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. వెంకటేష్ సరసన చేసిన కలియుగ పాండవులు సినిమాతోనే ఆమె టాలీవుడ్ అరంగేట్రం చేసిన విషయానికి తెలిసిందే. అందుకే వెంకీపై తన లవ్ని ఆమె ఈ ట్వీట్లో తెలియజేశారు. అలాగే లేడీ సూపర్ స్టార్ నయనతారను ఎపిటోమ్ ఆఫ్ గ్రేస్ అని అభివర్ణించారు. మన శంకర వర ప్రసాద్ గారు నాకు ఎంతగానో నచ్చింది. I love it అంటూ సినిమాపై ఎమోజీలతో ఆమె ప్రేమ కురిపించారు. ఖుష్బూ ట్వీట్ చూసిన తర్వాత ఈ సినిమా కేవలం కమర్షియల్ హిట్ మాత్రమే కాదు, ఇండస్ట్రీలోని తోటి నటీనటుల మనసును కూడా గెలుచుకుందని అర్థమవుతోంది. ఇక ఖుష్బూ చేసిన ఈ ట్వీట్కు మెగా ఫ్యాన్స్ చేస్తున్న కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. మీ బ్రదర్ స్టాలిన్ లో ఖుష్బూ సోదరుడిగా చిరు చేశారు, సినిమాపై ప్రశంసలు కురిపించినందుకు ధన్యవాదాలు మేడం అని ఎక్కడెక్కడికో లింక్స్ కలుపుతున్నారు.